పల్లె రఘునాథ్ రెడ్డిపై అసమ్మతి నేతలు ఐక్యవేదిక. పుట్టపర్తి పుట్టపర్తి నియోజకవర్గంలోని పల్లె రఘునాథ్ రెడ్డికి అసమ్మతి నేతలు కొండకమర్ల అల్లా బక్షు అధ్యక్షతన పుట్టపర్తిలోని శిల్పారామంలో పుట్టపర్తి నియోజకవర్గం టిక్కెట్టు ఆశిస్తున్న ఆశావాహులైన ఆదర్శ పాఠశాలల అధినేత పెదరాసు సుబ్రహ్మణ్యం, దళవాయి వెంకటనారాయణ, మల్లెల జయరాం, వడ్డీ సిమెంటు పోలన్న, గంగన్న కలిసి పుట్టపర్తిలోని శిల్పారామంలో సమావేశమై పుట్టపర్తి నియోజకవర్గం టిక్కెట్టు టీడీపీ టిక్కెట్టు అనాదిగా ఆశిస్తున్న వారందరూ కలిసి మనలో ఎవరికి టిక్కెట్టు కేటాయించినా సమిష్టిగా పనిచేసి అభ్యర్థి గెలుపునకి సర్వశక్తులా కృషి చేస్తామని ఆశావహులు పేర్కొన్నారు. మాలో ఏ సామాజిక వర్గానికి టిక్కెట్ కేటాయించినా అతన్ని గెలిపించుకొని జాతీయ అధ్యక్షుల పాదాల చెంత ఉంచుతామని ప్రతినపూనారు. త్వరలోనే ఆశావహులందరూ కలిసి ఒక సమూహంగా ఏర్పడి గ్రామ గ్రామానికి వెళ్లి అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకొని అందరినీ టీడీపీ వైపు మళ్లించేలా, పార్టీకి దూరంగా ఉన్న కార్యకర్తల్ని దరి చేర్చుకునేలా వ్యూహాన్ని తయారు చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పుట్టపర్తి నియోజకవర్గంలో టీడీపీ జెండా రెపరెపలాడేలా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా సమిష్టి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో చింతమానిపల్లి లక్ష్మీపతి నాయుడు, శ్రీ సత్యసాయి జిల్లా వడ్డెర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపిటి కృష్ణమూర్తి, దిగుపల్లి రఘురాం రెడ్డి, ఒడిసి మాజీ ఎంపీపీ ఇస్మాయిల్, తెలుగుదేశం పార్టీ సీనియర్ అధినేత వడ్డెర సంఘం జాతీయ ఉపాధ్యక్షులు పల్లపు జయచంద్ర మోహన్, మాజీ ఎంపీపీ ఇస్మాయిల్, శ్రీ సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షుడు దండగల మారెప్ప, వడ్డెర సంఘం యువజన అధ్యక్షులు నాగార్జున కిషోర్, ఎర్రబెల్లి కొత్త చెరువు నరసింహ, రామసాగరం పెద్దన్న, ఎర్ర ఎర్రవంకపల్లి వలిపి గంగులప్ప, గంగరాజు, ఎందుకూరిపల్లి ఉత్తన్న సుబ్బారాయుడు, బొంతలపల్లి మాజీ సర్పంచ్ ఈశ్వరయ్య తదితర టీడీపీ నాయకులు, అన్ని సామాజిక వర్గాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనము బీసీలము, బోయ కమ్యూనిటీ అయితేనేమి, బలిజ కమ్యూనిటీ అయితేనేమి, మైనార్టీలు, వడ్డెర, ఇలా చాలా కాలం నుంచి మనము పోరాడుతున్నాం. కొన్ని సంవత్సరాల నుంచి మనలో కొన్ని విధానాల వల్ల ఎందుకు మిస్ అయిపోతున్నాయో అది ఎందుకు అనేది కొంతమందికే తెలుసు, పెద్దలకు. నేను చెప్తున్నది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినది మళ్ళా రిపీట్ కాకుండా మనం ఒక ఐత ఐకతంగా ఉండి బీసీలంతా ఒకటే. ఎందుకంటే బీసీల ఓట్లే ఇక్కడ ఎక్కువ ఉండేది, ఎక్కువ మెజారిటీ పీపుల్స్ ఉండేది కూడా. దీన్ని మనం మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు ఏ ఒక్కరికి వచ్చినా మైనార్టీకి రా వచ్చినా మనం సపోర్ట్ చేద్దాం, వడ్డెరకు వచ్చినా సపోర్ట్ చేద్దాం, బల్జకు వచ్చినా సపోర్ట్ చేద్దాం, బోయోలకు వచ్చినా సపోర్ట్ చేద్దాం.
పేరు లేదు, ఒకటే దాంట్లో
ఇవన్నీ ఒక తాటికి వచ్చి మనమంతా ఈ మీటింగ్లో ఒక నిర్ణయానికి వచ్చి ఒక డేట్ పెట్టుకొని మనం కూడా మండల స్థాయిలోను గ్రామ స్థాయిలో కూడా అక్కడున్న ప్రజల పరిస్థితులు ఏంది, అక్కడున్న మూమెంట్ ఏముంది ఈ లోపల.
ఫోన్ నెంబర్.
ఎందుకంటే ఈ వైసీపీ వచ్చిన తర్వాత చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడినారు. మనోళ్ళు ఎంత ఇబ్బంది పడినారంటే అంత ఇబ్బంది పడినారు. అవి కూడా పరిగణలోకి తీసుకొని వాటినన్ని పరిగణలోకి తీసుకొని అవన్నీ మాట్లాడుకొని మనం అధిష్టానం దగ్గరికి పోయి ఇదే మాటే బీసీలలో మాకు ఎవరికి ఇచ్చినా కానీ, ఎందుకంటే అదే పడద్దండి మనకి బీసీలకే అనేది డిక్లరేషను మన పార్టీ ఉంది, కానీ మనలోనే ఐక్యత లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఈ కొండకమల ఆయన ఎవరికి ఇచ్చినా కలిసికట్టుగా పనిచేసాం, తీర్మానం చేసాం అయిపోయినాడు. కింద రాస్తాం, కింద పూర్తిగా పేర్లన్నీ అయిపోయినాక పైన కొండకమల రాస్తాం. కింద రాస్తాం, అన్నీ అయిపోయినాయి. ఓన్లీ ఆస్పిరెంట్
మనం అధిష్టానానికి ఇక్కడ మాట్లాడుకున్నది, తీర్మానం చేసుకున్నది ప్రజల్లోకి పోయి వాళ్ళ కష్ట నష్టాలు కూడా తెలుసుకొని మనం అధిష్టానానికి పోయి మనం ఇదే మాట చెప్పుకుంటే మనలో ఏ ఒక్కరికైనా కానీ ఛాన్స్ ఉంది. ఛాన్స్ వచ్చిన తర్వాత కూడా మనం మనం కూర్చొని ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ఆ వ్యక్తి కూడా నష్టపోకోకుండా మనం ముందుకు తీసుకోగలిగితే మనము ఐక్యత ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా పెద్దలకు అందరికీ నమస్కారం.